హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి బుధవారం లాగా అనమాట. ఈరోజైతే మార్నింగ్ స్నానం ఇవన్నీ అయిపోయి ముందు రోజు ఇవన్నీ తోమి పెట్టేసుకుంటానని చెప్పాను కదండి. అంటే ఎప్పుడు అప్పుడు చేసేసుకుంటే మనకు పని ఉండదు కదా. నైట్ ఏమైనా గిన్నెలు ఉంచేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ అవన్నీ చేసుకుని ఈ క్యారేజీస్ అవి వండాలంటే టైం సరిపోదు కదా. ఎంత లేట్ అయినా నైటే చేసేసుకుంటే బెస్ట్ అనుకుంటానండి నేనైతే. మార్నింగ్ మిగతా పని చేసుకోవచ్చు, లేదంటే ఆ పని ఈ పని కలిపి మనకు ముందే అలసట వచ్చేస్తుంది అనమాట. అందుకని అలా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ వేసాను. గుళ్ళు చట్నీ కాకుండా ఈరోజు గులసెనపప్పును మామూలు పచ్చిశనగపప్పు చట్నీ చేస్తున్నాను అనమాట. హోటల్ స్టైల్, హోటల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు ఇది. ఇప్పుడైతే ఫస్ట్ శనగపప్పు వేయించేసుకోవాలి ఎర్రగాను, పచ్చివాసన పోయేదాకా బాగా వేయించేసుకున్న తర్వాత బాగా వేగిపోయిన తర్వాత అందులోనే కొంచెం గులసెనగపప్పు కూడా వేసి ఒక్కసారి వేయించేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా ఒకసారి వేగిన తర్వాత మొత్తం అన్ని మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయలు, ఒక చింతకాడ, ఒక వెల్లుల్లి రబ్బ వేస్తానండి నేను టేస్ట్ కోసం, ఎక్కువ అవసరం లేదు. చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసి మిక్సీ తిప్పేసుకోవడమే. ఎప్పుడు వేరుశనగ గుళ్ళు అంటే అది కూడా పైత్యం అంటారు కదా, ఎక్కువ పెట్టకూడదు కదా, అందుకని నేను ఎక్కువ చేయట్లేదు. ఇప్పుడైతే ఈసారి చట్నీ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, బజ్జీల్లోకి, ఎందులోకైనా బాగుంటుందన్నమాట. మా పిల్లలకు కూడా ఇష్టం ఇది. బయట అంటే కొంచెం ఇష్టపడుతూ ఉంటారు కదండి పిల్లలు, ఎప్పుడైనా మనం తెచ్చినా. అలాంటివి మనం కూడా తెలుసుకుని చేయాలి కదా, ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కూడా మనం కూడా మారుతూ ఉండాలి. అందుకని నేను కూడా నేర్చుకుని చేస్తాను ఉంటా. ఫస్ట్లో అయితే నాకు తెలియదు ఇది చట్నీ, తర్వాత నేర్చుకుని చేయడం స్టార్ట్ చేశాను. మా అబ్బాయి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే. ఇప్పుడైతే ఇంకా తర్వాత బయటకు వచ్చాను అనమాట కొద్దిగాను పనుండి. అయితే షార్ట్ కట్లో తీసుకెళ్తున్నారు మా వారు. రోడ్డు ఆ సైడ్ బాగాలేదని వేరే సైడ్ నుంచి తీసుకొస్తున్నారు అనమాట. చూసారా ఎంత బాగుందో అండి లొకేషన్ అయితే. నాకైతే ఈ పచ్చదనం చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుందండి. మొత్తం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అదంతా నడుచుకుంటూ వెళ్తే బాగుండున్నట్టుగా ఉంటుంది, కానీ టైం సరిపోదు కదా. చుట్టూ చెట్లు ఇవన్నీ పొలాలు చాలా బాగుంటాయి కదండి. నార్మల్గా కూడా ఎక్కువ చూస్తూ ఉండాలటండి మనం కూడాను, ఎందుకంటే చాలా టెన్షన్ టెన్షన్ లేని వాళ్ళంటూ ఉండరు అనుకోండి.
ఇప్పుడు రోజులను బట్టి.
అలా అయిపోయినాయి రోజులు. అప్పుడప్పుడు ఇలా చూడడం వల్ల కూడా మైండ్ రిలీఫ్గా ఉంటుందటండి, రిలాక్స్ అవుతుందట. అదే ఎక్కువ పారే నీటిని, పున్నమి చంద్రుణ్ణి, ఇలా ఇలాంటి పచ్చని పొలాలు చూస్తూ ఉండడం వల్ల మైండ్ రిలాక్స్ అవుతుందండి, స్ట్రెస్ రిలీఫ్ అవుతుందన్నమాట. అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. నాకైతే చాలా బాగా అనిపించింది. తర్వాత అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకొక మామిడికాయ ఉండిపోయింది చిన్నది, అది ఇంక పచ్చళ్ళు ఏమీ లేవని పునాస ఆవకాయే, పునాస మామిడికాయతో ఆవకాయ కలుపుతున్నాను. ఏం కాదు, ఒక కాయ ముక్క ముక్కలు కోసేసాను, చిన్న చిన్న ముక్కలు, ఇన్స్టెంట్ ఆవకాయ అనమాట ఇదైతే. కొంచెం ఒక రెండు మూడు స్పూన్ల ఆవు పిండి, ఒక మూడు స్పూన్లు కారం, ఒక స్పూన్ పట్టింది ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలిపేసుకుని కొంచెం గాను నూనె వేసి కలిపేసుకోవడం అండి. పచ్చడి బాగుంటుంది. ఇంకేం వేయలేదు ఇందులో. అంటే నైట్ కలిపేసి ఉంచుకుంటే ఈవినింగ్ మర్నాడు మార్నింగ్ కూర బాగుంటుంది కదా, అందుకని చేశాను.
అంటే నేను నిలవ పచ్చళ్ళు ఎక్కువ పెట్టలేదు ఈ సంవత్సరం, ఇంకా ఇంకా అవి కూడా పెట్టుకోకూడదు అంటున్నారు కదా, ఇంకా అప్పటికప్పుడు అయితే ఇవే బెస్ట్ కదా అని ఇలా కొంచెం
ఇలా కొంచెం కొంచెం చేసుకోవడం వేస్ట్ కూడా అవ్వవు కదండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.